ఓం శ్రీ గణేష శారదా గురుభ్యో నమః. గత ఎపిసోడ్లోనండి నేను అసలు ఈ ఉపనయనం ఎందుకు కొంతమందికి లేదు, అప్పుడు లేదు, ఇప్పుడు కూడా అవసరం లేదు అనేటువంటి విషయాన్ని ప్రతిపాదించాను. అప్పుడేమో వాళ్ళు రైతులు వర్ణాలు గ్రామాన్ని కాపాడుతుంటారు కాబట్టి పొద్దునే వెళ్ళి వాళ్ళు వ్యవసాయానికి వెళ్ళాలి కాబట్టి వాళ్ళకి అవసరం లేదని మన వాళ్ళు నిర్ణయించారని చెప్పారు. అంతేగాని వాళ్ళని చిన్న బుచ్చటం కాదు అనేది మనం అందరం కూడా గ్రహించాలి అనేది కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒక సైనికుడు జై జవాను జై కిసాను వీళ్ళకి ఈ ఉపనయన సంస్కారం కానీ ఇది కానీ అవసరము లేదు, వాళ్ళ సంధ్యావందనం అవసరం లేదు అనేటువంటిది ఆ యొక్క కాలాన్ని బట్టి మనం నిర్ణయించిన విషయం అని చెప్పేసి మనవి చేస్తూ, ఈ రోజున మీకు ప్రాచీన గ్రామ వ్యవస్థ కొంత ఒక 60 ఏళ్ళు నా చిన్నతనంలో నేను చూసిన విషయాలు కొన్ని మీకు మనవి చేస్తానండి. మాది పల్లెటూరు అండి, ప్రకాశం జిల్లా. అప్పుడు నెల్లూరు గుంటూరు జిల్లాలో మాది గుంటూరు జిల్లాకు వచ్చింది. ఇప్పుడు ఆ రెండింటిలో కొంత భాగం కలిపి ప్రకాశం జిల్లా చేశారు. ఆ పల్లెటూరులో నేను ఉన్నప్పుడు నేను గమనించిన విషయాలు మీకు నేను చెప్తానంటే, ఒక 60 ఏళ్ల పరిస్థితిని వెనక్కి వెళ్ళాలి మనం. వెడితే ఆ రోజు పల్లెటూరు వ్యవస్థలోనండి రూపాయితో పని లేదండి. బ్రిటిష్ వాళ్ళు పెట్టిన ఈ రూపాయి నోట్లు తడిసిపోవటం, పాడైపోవటం ఇవన్నీ అక్కర్లేదు. ఆ రోజున ఎలా ఉండేదంటే, నా చిన్నప్పుడు నేను చెప్తున్నానండి, నేను 10 ఏళ్ళప్పుడు వెడితే ఏదన్నా పకోడియో లేదా కారబుందో కొనుక్కోవాలంటే ఆ తయారు చేసేవాళ్ళ దగ్గరికి వెళ్ళి జేబురుమాల్లో ఇన్ని జొన్నలు మూట కట్టుకొని వెడితే ఇన్ని జొన్నలకి ఇంత కారబుందో ఇంత పకోడియో ఇచ్చేవాళ్ళు తినటానికి వాళ్ళండి. రూపాయి అక్కర్లేదండి. అలా నేను నాకు అనుభవంలో నేను చెబుతున్నాను. అదేవిధంగా ఆ రోజు గ్రామ వ్యవస్థలో కూరలు అమ్మేవాళ్ళు ఒక 5-6 సంచులు పెట్టుకొని వచ్చేవాళ్ళండి కూరలు అమ్మటానికి. జొన్నలు సజ్జలు వాళ్ళకి పంటలు పండేవండి పల్లెటూళ్ళలో. ఆ పంటలోంచి ఎవరి పంట ఎక్కువగా పండితే దాంట్లో కొంత భాగం తీసి జొన్నలో సజ్జలో ఇన్ని ఇస్తే వాటికి సరిపడా కూరలు తూచి వాళ్ళు ఇచ్చేవాళ్ళు. అవేమో ఈ సంచీలు పెట్టుకునేవాళ్ళు జొన్నలకి సజ్జలకి రాగులకి వీటికి సంచీలు. అవే ఇవాళ మనం వందలు వందలు పెట్టి కొనుక్కుంటున్నామండి. ఏమిటి దానికి ఏదో పేర్లు కూడా పెట్టారండి ధాన్యాలు అని చెప్పి. ఆ ధాన్యాలు ఇవాళ ఆ రోజున వాళ్ళు అవి తిన్నారు. వరన్నం అసలు లేదండి పల్లెటూళ్ళలో. ఇవాళ నీకు చెప్తున్నానండి, చాలామంది పల్లెటూళ్ళల్లో వరన్నం తినేవాళ్ళు కాదు, జొన్నలు కలుపుకొని. నేను జొన్నన్నం తిన్నాను, సజ్జన్నం తిన్నాను. సజ్జన్నం పచ్చగా ఉంటుందండి, అది పచ్చన్నం పచ్చన్నం అని మా అమ్మమ్మ గారింట్లో అక్కడ నేను తినేవాడిని. ఈ జొన్నన్నం తింటే జొన్నన్నం అండి అది సంకట మజ్జిగలో గిన్నెలో పోసుకొని కలిపితే మనం ఎంత కలుపుతుంటే అంత పెరుగుతుందండి. చిక్కటి మజ్జిగ పోసుకొని తింటే ఎంత స్ట్రెంగ్త్ అండి అది. ఈ షుగర్లు బీపీలు అసలు రావు అవి తిన్న వాళ్ళకి. అది అంతా మానేసి ఇవాళ ఏంటంటే మనం ప్రత్యేకంగా తెప్పించుకొని జొన్న రొట్టెలని సజ్జలని ఇవి ఇప్పుడు మనం తింటున్నాం. ఆ రోజున వాళ్ళు తిన్నారు పల్లెటూళ్ళలో.
అందుకని వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారండి. ఇంకా అక్కడ వ్యవహారం ఏంటంటే వాటికి అసలు డబ్బులతో పని లేదండి. ఇంకొక విషయం కూడా మీకు, ఇది యథార్థం అండి నేను చెప్పేవన్నీ కూడా. ఇంకొక విషయం మీకు మనవి చేస్తున్నానండి. ఆ రోజుల్లో కరణ మున్సిపులు ఉండేవాళ్ళు, వాళ్ళే గ్రామ వ్యవహారాలు చూసేవాళ్ళు. ఒక్క బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ పన్ను వసూలుకు వచ్చేవాళ్ళండి జమాబందీ పెట్టి. ఆ తహసీల్దార్ ఎవరో వస్తే ఆ కరణం గారు మున్సిపు గారు ఇంట్లో ఉండి ఆ పన్ను పట్టుకునేవాడు. ఈయనే చెప్పేవాడు, ఈ పంట కొన్ని పొలాలు పండ అంతా ఈయనే నిర్ణయం కరణం గారు. ఇది పండలేదంటే దానికి తగ్గించేవాడు పంట, తహసీల్దార్ ఏం మాట్లాడేవాడు కాదు. ఆ విధంగా జరిగినటువంటి పరిస్థితులు మన గ్రామాల్లో ఉన్నాయండి. అక్కడ ఇంకా ఏం జరిగేదంటేనండి, ఈ క్షౌరం చేసేవాళ్ళు ఫ్రీ అండి, బట్టలు ఉతికేవాళ్ళు ఫ్రీ, చాకలి వంగాలి వీళ్ళందరూ కూడా ఫ్రీ అండి. వాళ్ళు ప్రతిరోజు రావటం, బట్టలు తీసుకెడతాం, చక్కగా ఉతుక్కు రావటం, మడత పెట్టి సాయంకాలానికి, ఇవాళ పొద్దున బట్టలు తీసుకెడతా ఉదయం 6ంటికి సాయంకాలం 6ంటికి మడతలు పెట్టి తెచ్చి మనకి ఇచ్చేసేవాడు. ఈ డ్రై క్లీనింగ్లు ఏం లేవండి అప్పుడు, డబ్బులతో పని లేదండి. ఫ్రీగా చేసి క్షౌరం చేయాలంటే ఫ్రీ అండి. ఎవరెప్పుడు కనపడితే వాళ్ళకి ఇంటి మంగళ వాళ్ళు ఉండేవాళ్ళు ఫ్రీగా చేసేవాళ్ళు అండి. పెళ్ళిళ్ళలో వాటిల్లో వాళ్ళకు డబ్బులు ఇచ్చి సత్కరించేవాళ్ళండి. ఏదైనా చెవులు కుట్టినప్పుడు సత్కరించేవాళ్ళండి. వీళ్ళు మంగళవాయిద్యం అని చెప్పి వీళ్ళకి పేరండి. ఏమండి, ఈ విశ్వబ్రాహ్మణులు వాళ్ళు కూడా చెవులు కుట్టినప్పుడు వాళ్ళు సత్కారాలు పొందేవాళ్ళండి. వడ్రంగి పని చేసేవాళ్ళు ఇల్లు కట్టినప్పుడు సత్కారం పొందేవాళ్ళు. ఇక మామూలప్పుడు ఈ పని చేసిన వాళ్ళందరికీ కూడా నేను చూశానండి, సంవత్సరానికి ఒకసారి ప్రతి వాళ్ళకి కొద్దో గొప్ప పంట ఉండేది, పండేదండి, ధాన్యం పండేది, కొంత చెరువు కింద అక్కడ ధాన్యం పండేది, లేదా ఇతరతర జొన్నలు అవి ఏవి పండితే అవి వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే వాటిని ప్రత్యేకంగా అయ్యా అక్కడొచ్చి వీళ్ళు నిలబడేవాళ్ళండి. సంచులు తీసుకొని వచ్చి తన పండిన పంటలోంచి కొంత భాగం తీసి ఈ సంవత్సరం ఫ్రీగా చేశాడు చూడండి, ఈ క్షౌరవతి చేసిన మంగళకి కొంత ఇచ్చేవాళ్ళండి. అందరు రైతులు ఇచ్చేవాళ్ళు. బ్రాహ్మడు కూడా వ్యవసాయం చేసిన వాడు, ఇతర వర్ణాల వాళ్ళు వ్యవసాయం చేసిన వాళ్ళు, అక్కడ రైతనే కాదండి, పొలం ఉన్న ప్రతివాడు కూడా వీళ్ళకిస్తే వీడికి 5-6 బస్తాలు వచ్చేదండి. ఇది ఈ సంవత్సరం అతని కుటుంబానికి సరిపోయేదండి. అందువల్ల ఏంటంటే ఆ గ్రామ వ్యవస్థలో ఆ రోజు అసలు డబ్బుతో పని లేదండి. ఇది గమనించి మన వాళ్ళు ఈ బ్యాంకులు పెట్టి, ఈ నోట్లు పెట్టి, ఈ జీతాలు పెట్టి భ్రష్టు పట్టించేశారండి మన భారతదేశాన్ని. ఆ రోజు నేత పని, ఆ రోజు ఉన్నటువంటి కుండలు అన్నీ కూడా ఇంచుమించుగా ఒకవేళ ఫ్రీగా చేసేవాళ్ళు, లేదా వస్తు వినిమయం అనేవాళ్ళు అండి దాంట్లో పూర్వకాలంలో. నేను చూశాను అది. ఆ వస్తు వినిమయంలో ఏంటంటే మనం ఇంత ధాన్యం ఇస్తే వాడు ఒక వస్తువు కుండ కావాలి, ధాన్యం తెస్తే అది తెచ్చి ఇక్కడ పెట్టి వెళ్ళిపోయేవాడు వాడు.
ఈ విధంగా వాళ్ళు ప్రాచీన కాలంలో గ్రామాలు ఎంతో అందరూ ఐకమత్యంగా ఉండేవాళ్ళు అండి. ఎవరికైనా కష్టం వస్తే అన్ని కులాల వాళ్ళు, అన్ని అసలు వర్ణభేదం లేదండి. అయ్యగారని చెప్పి ఆయన మంచం మీద కూర్చుంటే వీడి నేల మీద తుండుగుడ్డేసుకుని కింద కూర్చునేవాడు. అలా కింద కూర్చోవటం అది ఎప్పుడు అతను చిన్నతనం అని అనుకోలే, అయ్యగారిని గౌరవించాలనే. అయ్యగారికి వాళ్ళకి ఏం లేదు కదండి, నాలుగు మాటలు చెప్పడం తప్ప సంపాదన తక్కువ పంతులు గారికి. వాళ్ళకి మజ్జిగ ఫ్రీగా పోసేవాళ్ళు అండి పల్లెటూళ్ళల్లో, కూరగాయలు ఫ్రీగా ఇచ్చేవాళ్ళండి, మంచి ముహూర్తాలు అడిగేవాళ్ళు. ఖాళీ ఉన్నప్పుడు వచ్చి నాలుగు మంచి మాటలు చెప్పేవాళ్ళు. అక్కడ రామాలయం ఉండేది ప్రతి ఊళ్ళల్లోనూ. అక్కడ ఏదో అరుగు మీద కూర్చొని వీళ్ళందరూ మంచిగా మాట్లాడుకునేవాళ్ళండి. అందరూ అన్నదమ్ముల్లాగా ఉండేవాళ్ళండి. ఇటువంటి వ్యవస్థ పోయి నేను కింద కూర్చోమంటున్నాడు, నేను వాడు ఇచ్చేస్తున్నాడు అని చెప్పేసి వాళ్ళ మన ఆంగ్లేయులు పోతూ పోతూ మనందరికీ కులమత వర్గ భేదాలు పెట్టి మనలో మనం కొట్టుకుండేట్ చేసి కలహాలు పెట్టి మత మార్పిళ్ళు పెట్టి మన వ్యవస్థను నాశనం చేసిపోయినారండి. ఒక మాటలో చెప్పాలంటే 70 ఏళ్ళు స్వతంత్రం వచ్చి 76 సంవత్సరాలు అవుతున్నా సరే ఇవాళ ఆ యొక్క కూట దాంట్లోంచి ఆ వలయంలోంచి ఇంకా మనం బయటపడలేకపోతున్నాం. ఇదంతా కూడా ప్రజాప్రతినిధులు వాళ్ళు ఆలోచించి మళ్ళీ మనలో మనకు సోదరభావం కలగాలని, ఇటువంటి పూర్వం ఉన్నటువంటి ఆ వ్యవస్థ మళ్ళీ మనకు రావాలని కోరుతూ స్వస్తి.